Welcome to jaibharatsena. అందరికీ నమస్కారం. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువ మందికి వ్యూస్ వెళ్ళాలంటే కంపల్సరీ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను చెప్పే విశ్లేషణలు ఏమన్నా తప్పులు ఉంటే దయచేసి మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ విలువైన కామెంట్స్ని మేము చదువుకుని మళ్ళీ ఎలా చేయాలి ఏంటనేది ఒక అవగాహనకు వస్తాం. టీడీపీలో సీనియర్ నాయకులు బండారు సత్యానందరావు గారు, ఈయన టీడీపీ పెట్టినప్పటి నుంచి టీడీపీని ఎన్టీ రామారావు కాలం నుంచి కూడా టీడీపీని అంటిపెట్టుకుని ఉన్న నాయకులు. గతంలో రోజు మీద కూడా ఒక కాంట్రవర్షియల్ మాటలు వాడి కోర్టు వరకు వెళ్ళి అరెస్ట్ చేయడం, అరెస్ట్ వరకు కూడా వెళ్ళి కోర్టు నుంచి బెయిల్ తెచ్చుకున్న నాయకుడు ఈయన. ఇప్పుడు ఈయన టీడీపీ ఈయనకి టికెట్ ఇవ్వకపోవడంతో అంటే జనసేనకి పొత్తులో భాగంగా జనసేనకి ఆయన ఉన్న నియోజకవర్గం కేటాయించడంతో ఈయన అసంతృప్తికి గురై ఇప్పుడు వైసీపీకి జాయిన్ అవడానికి సిద్ధమవుతున్నాడు. ఈయనతో పాటు విశాఖ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి యలమంచిలి, పెందుర్తి, అనకాపల్లి, విశాఖ సౌత్ ఈ నాలుగు నియోజకవర్గాలు జనసేన కేటాయించడంతో ఈ నాలుగు నియోజకవర్గాలు ఉన్నటువంటి టీడీపీ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కలుపుకుని భారీగా టీడీపీకి దెబ్బ కొట్టి వైసీపీలోకి వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాడు ఈయన. వైసీపీ కూడా ఈయనకి అనకాపల్లి మొన్న ఇరవై ఇరవై ఐదు ఎంపీలకి ఇరవై నాలుగే ప్రకటించడం జరిగింది. ఇరవై ఐదో అనకాపల్లి సీటును అట్టే పెట్టడం జరిగింది. ఆ సీటు బండారు సత్యనారాయణరావు గారికి ఎంపీ సీటు ఇవ్వడానికి వైసీపీ కూడా సిద్ధంగా ఉన్నదని మనకు తెలుస్తుంది. అలాగనే జరిగితే ఒకేసారి నాలుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి టీడీపీ అసంతృప్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిజంగా వైసీపీలోకి కానీ వెళితే ఒక భారీ కుదుపనే చెప్పాలి విశాఖపట్నంలో. ఇది భారీ దెబ్బనే చెప్పాలన్నమాట. అంటే ఆ అసంతృప్తుల్ని ఏ విధంగా బుజ్జగిస్తారో ఏంటనేది తెలియదు. కానీ బండారు సత్యనారాయణ గారు ఆల్రెడీ వైసీపీ వాళ్ళతో టచ్లోకి వెళ్ళారు, వైసీపీ నాయకులతో మాట్లాడడం జరుగుతుంది. కానీ అంత సీనియర్ నాయకుడు పార్టీ నుంచి ఎప్పటి నుంచో నాయకుడిని పోగొట్టుకోకుండా ఉండడం మంచిదేమో, ఎందుకంటే ఒక విధంగా పార్టీకి అది ఇబ్బందికరమైన పరిస్థితి అనమాట. ఓకే, జై భీమ్ అందరికీ.